బంధుమిత్రులు, రాజన్న గారి అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు, కుల బాంధవులు, గ్రామస్తులు అందరికీ మొట్టమొదట కాంస్య విగ్రహ ఆవిష్కరణ మన ప్రియతమ శాసనసభ్యులు రాజన్న గారి మేనల్లుడు అయిన శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారు ఆవిష్కరిస్తారు. తదుపరి ఆయన చేసిన వివిధ అభివృద్ధి పనుల శంకుస్థాపన బండను శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు ఆవిష్కరిస్తారు. మరొక వైపు రాజన్న గారి సేవలను కొనియాడుతూ చేసిన వాటిని పెద్దలు రెడ్డి గారు కూడా జాయిన్ అవుతారు కొద్దిసేపట్లో. పల్లె గంగారెడ్డి గారు మన గ్రామస్తులే కాదు, వారు కూడా ఈ ఆవిష్కరణ. రాజన్న కాలనీ, ముత్యాలమ్మ కాలనీ, హరిజన కాలనీలుగా మూడు కాలనీలు గ్రామానికి మూడు వైపులా ఏర్పాటు చేసి పూర్తి కాగానే స్వాగతిద్దాం మనందరం చప్పట్లతో, పూలమాలలతో. ఇప్పుడు రాజన్న గారి విగ్రహానికి పూలమాల సమర్పణ జరుగుతుంది.